Hello friends, welcome back to our channel. దేశంలో రోజురోజుకు ఎలక్ట్రిక్ వాహనాలకు క్రేజ్ పెరిగిపోతోంది. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఇప్పుడు అందరి చూపు ఈవీల వైపుకు మళ్లుతోంది. ఆకాశాన్ని అంటుతున్న పెట్రోల్, డీజిల్ ధరల వల్ల ఈవీ కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈవీ వాహనాల వినియోగానికి అందిస్తోన్న ప్రోత్సాహంతో కంపెనీలు పెద్ద ఎత్తున ఈవీలను మార్కెట్లోకి తీసుకొస్తున్నాయి. కాగా ప్రస్తుతం భారతీయ మార్కెట్లో 11 లక్షల లోపు MG Windsor EV, Tata Tiago EV, Tata Punch EV, MG Comet EV అందుబాటులో ఉన్నాయి. ఈ కార్లు మార్కెట్లో మంచి డిమాండ్ కలిగి ఉన్నాయి. ముందుగా ఈ జాబితాలో తక్కువ ధరకు లభించే ఎలక్ట్రిక్ కారు టాటా టియాగో ఈవీ. దీని ధర 7.99 నుంచి 11.14 లక్షల మధ్య ఉంది. కంపెనీ టియాగో ఈవీని రెండు వేర్వేరు బ్యాటరీ సైజులు కలిగిన వేరియంట్లో తీసుకొచ్చింది. ఇందులో 19.2 kWh battery సామర్థ్యం కలిగిన కారు ధర 7.99 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. 24 kWh battery సామర్థ్యం కలిగిన కారు కూడా ఇందులో ఉంది. 19.2 kWh ఆప్షన్తో వస్తున్న వేరియంట్ 3.3 kW AC ఛార్జర్తో అందుబాటులోకి తీసుకొచ్చారు. సింగిల్ ఛార్జ్తో ఈ కారు 250 కిలోమీటర్ల రేంజ్ ప్రయాణిస్తోందని కంపెనీ చెబుతోంది. 24 kWh battery variant car 7.2 kW AC ఛార్జర్తో వస్తోంది. 6 గంటల్లోనే ఫుల్ ఛార్జ్ చేస్తోందని తెలిపింది. డీసీ ఛార్జర్తో 10 నుంచి 80% ఛార్జ్ ఇవ్వడానికి 57 నిమిషాలు పడుతోందని కంపెనీ తెలిపింది. ఫుల్ ఛార్జ్తో ఈ కారు ద్వారా 315 కిలోమీటర్లు ప్రయాణించవచ్చని కంపెనీ పేర్కొంది. ఇది కేవలం 5.7 సెకండ్లలోనే 60 కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుందని తెలిపింది. అలాగే MG Comet EV electric car ధర 6.99 లక్షల నుంచి 9.53 లక్షల మధ్య ఉంది. ఇది 17.3 కిలోవాట్ల బ్యాటరీతో వస్తోంది. ఈ కారు సింగిల్ ఛార్జ్పై 230 కిలోమీటర్ల రేంజ్ను అందిస్తోంది. 7.4 కిలోవాట్ల ఛార్జ్ ఉపయోగించి 3.5 గంటల్లో ఛార్జ్ చేయొచ్చు. ఇందులో నలుగురు ప్రయాణించవచ్చు. అయితే అంతేకాకుండా 10.25 అంగుళాల dual screen, Android Auto, Apple CarPlay, keyless entry వంటి ఫీచర్లు ఉన్నాయి. సేఫ్టీ కోసం ప్యాసింజర్ సేఫ్టీ కోసం dual front air bags, reverse parking camera ఉంది. మరోవైపు టాటా పంచ్ ఈవీకి మార్కెట్లో డిమాండ్ చాలా బాగుంది. 9.99 లక్షల నుంచి 14.29 లక్షల మధ్యలో ఈ కారు అయితే అందుబాటులో ఉంది. టాటా పంచ్ 25 కిలోవాట్లు, 35 కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ ఆప్షన్స్తో వస్తోంది. ఒక్కసారి ఛార్జ్ చేస్తే 265 నుంచి 365 కిలోమీటర్ల రేంజ్ అందిస్తోంది. ఇందులో ఐదుగురు ప్రయాణించవచ్చు. 10.25 అంగుళాల డ్యూయల్ డిస్ప్లేతో పాటు Android Auto, Apple CarPlay, air purifier, ambient lighting, ventilated front సీట్లు, సన్ రూఫ్ వంటివి ఉన్నాయి. 6 ఎయిర్ బ్యాగ్లు, 360 డిగ్రీ కెమెరా అమర్చింది కంపెనీ. అలాగే ఇటీవల విడుదలైన MG Windsor EV ex showroom ధర 9.99 లక్షలు. ఇందులో 38 కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ ఆప్షన్ ఉంటుంది. ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే 331 కిలోమీటర్లు ప్రయాణించేలా రేంజ్ ఉంటుంది.
15.6 అంగుళాల touch screen infotainment system, digital instrument cluster, ambient lighting, automatic climate control, ambient lighting, wireless phone charging port వంటి ఫీచర్లు కూడా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.